జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామం శివారున శ్రీ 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 తపస్వి యోగి సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో నూతన ధ్యాన మందిరం సోమవారం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమం స్వామీజీ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరముల నుండి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఆ ఆశ్రమంలో నేను తపస్సు చేస్తున్నానని, ఈ ప్రాంతంలో కొన్ని వందల మంది ధ్యానం చేసుకునే విధంగా ఐదు ఎకరాల స్థలంలో ఒక ధ్యాన మందిరాన్ని నిర్మిస్తున్నామన్నారు. ఆ స్థలంలో వంద అడుగుల వెడల్పు, ఇరవై నాలుగు గదులతో నూట పదకొండు అడుగుల ఎత్తుగల ధ్యాన మందిరం నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నానని, ఒక విశ్వ విజ్ఞాన విద్యాలయం స్థాపించి ఆ విద్యాలయంలో ఒక్కొక్కరిని స్వామి వివేకానందలాగా ఒక గొప్ప యోగిలాగా చూడాలని కోరుకుంటున్నానని అన్నారు.
సదారమంత భిక్షాన్నమాత్రేణ చ తుష్టిమంత విశోకమంత కరణే గరమంత కౌపీనవంత ఖలు భాగ్యవంత. మూలం తరో కేవలం ఆశ్రయంత పాణిద్వయం భోక్తుమమంత్రయంత కందామివ శ్రీమపి కుస్రయపతి బాలగణపతి దేవ గణపతి బాలగణపతి దేవ గణపతి.
గురువు గారు ఇవాళ రావాలి. వారికి అక్కడ చాలా చాలా అమెరికా నుంచి దగ్గర దగ్గర ఇంచుమించు దగ్గర ఇంచుమించు రెండు వందల మంది విదేశీయులు వచ్చి ఆశ్రమంలో ఉన్నారు. వారంతా కలిసి మూడు కోట్ల రూపాయలు పెట్టి ఆశ్రమంలో ఒక నలభై గదులు ఉండేటట్టు ఒక పెద్ద బిల్డింగ్ ప్లాన్ చేసి దగ్గరుండి కట్టిస్తున్నారు అన్నమాట. నాయనా ఇప్పుడు నేను రాలేను, వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరినీ వదిలి వస్తే నాకు సమయం సరిపోదు. ముందు ఆ లోకల్లో ఎవరైతే ఉన్నారో ఇంతవరకు నువ్వు అక్కడ ఇరవై నాలుగు సంవత్సరాలు, ఈనాటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నావు. అసలు నువ్వేంటో ఇది ఎవరికి తెలియదు కదా, నువ్వేం సాధన చేస్తున్నావో ఎవరికి తెలియదు, అసలు నీ భక్తి ఏంటి, నీ మార్గం ఏంటి, అసలు నీ గొడవ ఏంటిరా ఎవరికి తెలియదు కదా. పది మందిని పిలిచి ఎలాగ ధ్యాన మందిరం కట్టావు గనక పది మందిని ముందు గ్రామస్తుల్ని వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆహ్వానించి.
గురువు గారికి ఆత్మ నమస్కారాలు. అలాగే మా జిల్లా అధ్యక్షుడు విశ్వేశ్వరరావు గారికి నమస్తలు. ఇక్కడ పెద్దలందరికీ కూడా నా యొక్క ఆత్మ నమస్కారాలు. రెండు నిమిషాలు మీకు చెప్తాను. ఇందాక చాలామంది చెప్పారు, మనకి పెరటి మొక్క వైద్యానికి పనిచేయదని స్వామీజీతో నా ప్రయాణం ఒక పాతి ముప్పై సంవత్సరాల నుంచి, అంటే వాళ్ళ గురువు గారు మా గురువు గారు కూడా సహాధ్యాయులు. మన దౌర్భాగ్యం ఏంటంటే మనకి లోకల్లో ఉన్న వాళ్ళు మనం గుర్తించాం. ఈయన ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎటువంటి అవస్థలు పడ్డారు అనేది స్వయంగా నాకు తెలుసు. అవన్నీ నేను ఇప్పుడు చర్చించదలుచుకోలేదు. మనకి చూసుకున్నట్టయితే రకరకాలైన మెడిటేషన్లు, రకరకాలైన యోగాలు, రకరకాల దైవాలు ఇవన్నీ పుట్టుకొస్తున్నాయి. అవన్నీ కూడా శాశ్వతం కాదు. మనందరికీ ఏం కావాలని కోరుకుంటున్నామండి? ఒకసారి మీ అందరికీ ఏం కావాలని కోరుకుంటున్నారు? డబ్బులా, మోక్షమా, ఏంటి ఏం కావాలని కోరుకుంటున్నారు? పిల్లల భవిష్యత్తా? చాలామంది చెప్తారు మోక్షం అని, డబ్బులు కావాలి, పదవి కావాలి, ఆరోగ్యం కావాలి, పిల్లలు, ఇవన్నీ కావాలి. కానీ ఒక విషయం మనం మర్చిపోతున్నాం, ఆత్మశాంతి కావాలి, శాంతి కావాలి. మనిషి ఏం చేయాలన్నా కూడా ముందు ఒత్తిడి లేకుండా మంచి చక్కటి ఒక శాంతవంతంగా ఉండి మంచి ఆరోగ్యం కావాలి. దీనికి ఏకైక సాధనం ఏదైతే మన గురువుగారు ఇక్కడ చెప్తున్నారో, ఈ యొక్క సాధన చేయడం వల్ల ముందు.
నమః. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ నేను తపస్సు మొదలుపెట్టి నా గురువు చెప్పినటువంటి విద్యను నేను అభ్యాసం చేసుకుంటున్నాను. అయితే నా యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక గొప్ప యోగశాల నిర్మాణం చేయాలనేటువంటి కాంక్ష నాకు చాలా అధికంగా ఉన్నది.
అమ్మ మాట్లాడుద్దామా.
ఇప్పటికి నేను ఏదో ఒక చిన్నది నిర్మాణం చేయగలిగాను. ఇది కాకుండా వందలాది వేలాది మందికి ఈ యొక్క ధ్యాన మందిరం అవసరమయ్యే విధంగా నేను నిర్మాణం చేయాలని ఒక ఐదు ఎకరాల స్థలం తీసుకున్నాను. ఈ ఐదు ఎకరాల స్థలంలో దగ్గర ఇంచుమించు ఒక వంద అడుగుల వెడల్పు, ఇరవై నాలుగు గదులతో ఒక పదకొండు నూట పదకొండు అడుగుల ఎత్తుగల ఈ యొక్క ధ్యాన మందిరం, అదే యోగ మందిరం కింద నిర్మాణం చేసి ఈ యొక్క ఈ ధ్యాన మందిరంలో అనేకులు వేలాది మంది సాధన చేసుకునే విధంగా నేను నిర్మాణం చేయాలని ఎంతో ఆశిస్తున్నాను. తర్వాత విశ్వ విజ్ఞాన విద్యాలయము ఆ దాని పక్కనే ఒకటి నిర్మాణం చేయాలనుకుంటున్నాను. ఈ విశ్వ విజ్ఞాన విద్యాలయంలో ఒక్కొక్కరు మహాయోధుల కింద ఒక్కొక్క ఒక వివేకానందుల్లాగా తయారు చేసి వారిని ఈ యొక్క మార్గానికి అంకితం చేయాలనుకుని ఎంతో కాంక్షతో నేను ఎదురు చూస్తున్నాను. అది వచ్చే సమయం దగ్గరలోనే ఉందని నేను చాలా ఆశపడుతున్నాను. కాబట్టి యోగులందరికీ నా యొక్క విన్నపము, యోగులకే కాదు మహామహా యోధులు ఉన్నారు, అలాగనే ఎందరో పెద్దలు ఉన్నారు, భక్తులు ఉన్నారు. వీరందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఈ మల్లిసాల తూర్పుగోదావరి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో ఈ యొక్క ఈ యోగ మందిరం నిర్మాణానికి అందరూ నాకు అనుకూలంగా ఏర్పాటు చేస్తారని ఆశతో నేను ఎదురు చూస్తున్నాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ నేను తపస్సు మొదలుపెట్టి నా గురువు చెప్పినటువంటి విద్యను నేను ఇక్కడ అభ్యాసం చేస్తున్నాను. అయితే నా యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాంతంలో ఒక గొప్ప యోగశాల నిర్మాణం చేయాలనేటువంటి కాంక్ష నాకు చాలా అధికంగా ఉన్నది. ఇప్పటికి నేను ఏదో ఒక చిన్నది నిర్మాణం చేయగలిగాను. ఇది కాకుండా వందలాది వేలాది మందికి ఈ యొక్క ధ్యాన మందిరం అవసరమయ్యే విధంగా నేను నిర్మాణం చేయాలని ఒక ఐదు ఎకరాల స్థలం తీసుకున్నాను. ఈ ఐదు ఎకరాల స్థలంలో దగ్గర ఇంచుమించు ఒక వంద అడుగుల వెడల్పు, ఇరవై నాలుగు గదులతో ఒక పదకొండు నూట పదకొండు అడుగుల ఎత్తుగల ఈ యొక్క ధ్యాన మందిరం, అదే యోగ మందిరం కింద నిర్మాణం చేసి ఈ యొక్క ఈ ధ్యాన మందిరంలో అనేకులు వేలాది మంది సాధన చేసుకునే విధంగా నేను నిర్మాణం చేయాలని ఎంతో ఆశిస్తున్నాను. తర్వాత విశ్వ విజ్ఞాన విద్యాలయము ఆ దాని పక్కనే ఒకటి నిర్మాణం చేయాలనుకుంటున్నాను. ఈ విశ్వ విజ్ఞాన విద్యాలయంలో ఒక్కొక్కరు ఓ మహాయోధుల కింద ఒక్కొక్క ఒక వివేకానందుల్లాగా తయారు చేసి వారిని ఈ యొక్క మార్గానికి అంకితం చేయాలనుకుని ఎంతో కాంక్షతో నేను ఎదురు చూస్తున్నాను. అది వచ్చే సమయం దగ్గరలోనే ఉందని నేను చాలా ఆశపడుతున్నాను. కాబట్టి యోగులందరికీ నా యొక్క విన్నపము, యోగులకే కాదు మహామహా యోధులు ఉన్నారు, అలాగనే ఎందరో పెద్దలు ఉన్నారు, భక్తులు ఉన్నారు. వీరందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఈ మల్లిసాల తూర్పుగోదావరి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో ఈ యొక్క ఈ యోగ మందిరం నిర్మాణానికి అందరూ నాకు అనుకూలంగా ఏర్పాటు చేస్తారని ఆశతో నేను ఎదురు చూస్తున్నాను.